Punjab లూధియానాలో పెళ్లి కొడుకుని చితక్కొట్టిందో మహిళ. మండపానికి ఊరేగింపుగా తీసుకువస్తుండగా అడ్డుకున్న మహిళ వరుణ్ణి చావగొట్టింది. పారిపోయేందుకు ప్రయత్నించిన ఆ మహిళ ఆమె బంధువులు వరుణ్ణి పట్టుకుని బంధించారు. అయితే పెళ్లి కుమార్తె తరపు వారు ప్రశ్నించగా వరుడితో తనకు 14 ఏళ్ల ముందే పెళ్లైందని అసలు విషయం చెప్పింది ఆ మహిళ. అంతేకాకుండా వధువుపైన దాడికి దిగింది. తనకు విడాకులు ఇవ్వకుండానే 18 ఏళ్ల చిన్నదైన అమ్మాయిని రెండో పెళ్లి చేసుకుంటున్నాడంటూ ఆరోపించింది. దీంతో కథ పోలీస్ స్టేషన్కు చేరింది.